హాయ్. వైశాఖ బాగుంది.
బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ నిలబడితే.
బస్సులో నిలబడింటే బాగుందట వైశాఖ. ఆ బస్సులో చూడు జనాలు ఎట్లున్నారు.
హాయ్.
సుచాయి అంత సుచాయి కూర్చున్నాడు. ఊరు నుంచి బయలుదేరి వెళ్ళిపోతున్నాం అబ్బా.
హాయ్ ఫ్రెండ్స్,
బస్సులో సీట్లు దొరకలే. ఈమె ఇప్పుడే కూర్చుంది. కావాల్సిన వీడియో తీయలే.
ఎందుకు?
నువ్వు కూర్చునేమంటారు అని.
హాయ్ ఫ్రెండ్స్,
ఊరికి హాయ్ చెప్తావు.
భవిష్య ఆడ పండుకుంది పక్కన.
నేనైతే పనుకోలేదు ఫ్రెండ్స్,
వెనక సీట్లో
భవిష్యత్ టికెట్ తీసుకున్నాము, టికెట్ తీసుకునే కూడా వేరే వాళ్ళ మీద పండుకుంది.
నేనైతే నిద్రపోలే.
నా సీటు కూడా వెనకాలే.
నీ మొహంలో ఉంది నీకు.
ఏడామని కూర్చోబెట్టినావు.
నిలబడితే మాకు సరదాగా ఉంది.
మీకు సరదాగా ఉందట ఇక్కడ నిలబడింది. ఇప్పుడు వీళ్ళ అమ్మలకి కాడికి పోతున్నాం, ఒక గంట ఉండి పోతాం అనమాట. అందుకే ఇంకా సంబరంగా ఉంది,
సంబరం అంటాం మామూలు ఎవరికైనా హ్యాపీగా ఉంటుంది.
సరదాగా ఉంది.
టైం పాస్ చేస్తున్నావా ఏమన్నా?
కాదే ఈయన ఎట్టుందంట మగం లక్ష్మి రాజనమ్మ చెప్తుంది, గడ్డం చేసుకునేట్టుందట.
<laughs>
ఇటుగా గడ్డం చేసుకునేట్టుంది మీ మగన్ రాటది.
నీట్గా ఉంది అనలేక అట్లా అంటుంది.
ఓకే బా, వీళ్ళ అమ్మలకి పోయినాక.
ఇప్పుడు వస్తుంది ఇక్కడికి చూడండి, ఇదిగో ఇక్కడ వస్తుంది, అక్కడ వస్తుంది.
చూస్తూనే లేదు, అటు చూడే. రైట్.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇందాక పడుకున్నాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇందాక పండుకునే ఫ్రెండ్స్, డబ్బులు ఇవ్వండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి బయట ఎలా ఉందో, బాగుంది కదా?
ఇది బాగుంది కదా.
అవును, అవి చూడండి ఎలా ఉన్నాయో.
కార్లు, బైక్లు.
హాయ్ వచ్చినావబ్బా? ఇంకో రమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా bajjilu చేసినారు అనమాట. బాగా ఇష్టం వీళ్ళకు bajjilu అంటే. ఎప్పుడన్నా రాని bajjilu చేస్తారు. ఇక పచ్చగా ఉండదు బజ్జీల పిండి. పసుపు వేసినారా?
ఏ పసుపు. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే బజ్జీల పిండి. తీసుకుపోతే నేను హైదరాబాద్కి ఒక 2 కిలోలు తిందామంటే పండు నచ్చింది. ఇది కూడా ఏమో
ఇంకా bajjilu
ఇప్పుడే కాలుస్తుంది.
ఏ తిను తిను. బజ్జీ ఎట్టుందో చెప్పు.
ఏమన్నా నవ్విస్తుంది చూడు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్ అన్న అక్కడ చూడు, మా ఛానల్ ఉంది.
హాయ్ అను. Hi friends.
Hi friends. Hi friends, ఇగోండి ఇగో ఇక్కడ చెల్లి ఉంది. ఆమెతో ఆడుకుంటుంటే చాలా నవ్వుతుంది చూడండి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్ ఇలా నవ్వుతుందో. ఇందాక నుంచి నవ్వుతున్నాం ఫ్రెండ్స్, కానీ మా డాడీ ఇంకా వీడియో తీయలేదు, అందుకోసం తీసుంటే మీకు ఎంత తెలిసి ఉండేది.
మిర్చి ఎట్లా ఉంది చెప్పు. బజ్జీ ఎట్టుంది?
సూపర్ బాగుందా బజ్జీ?
బాగుందా? చెప్పు, బాగుందా?
బాగుంది
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
బజ్జీ అయితే బాగుంది ఫ్రెండ్స్. మాకు చాలా ఇక్కడ ఉంది అని చాలా బాగుంది. మిర్చి టచ్ చేసా.
ఓకే, బాయ్ చెప్పు.
మిర్చి ఇవైతే కాలుతున్నాయి ఈ చెల్లకి.
బాయ్ చెప్పు. బాయ్ చెప్పు. బాయ్ చెప్పు. బాయ్ చెప్పు.
Bye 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 friends. నువ్వు వీడియోలో కనిపిస్తుంది చూడు. ఆమెకు వీడియో చూపిద్దాం.
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
మళ్ళీ చెప్పు. ఏమైంది? అన్నీ మిర్చి ఉత్త పిండి తింటున్నారా? నువ్వే తింటున్నావు అంటే నీకు పనులు లేమంటావా? ఇంకా బా
ఏడ మిరపకాయలు నలుగుతున్నాయని నాకు.
పట్టు వీడియో. బజ్జీ టేస్ట్ చూద్దాం. కారమైన మెత్తాలు తింటేనే బాగుంటుంది బజ్జీ.
వాటర్ మిరపకాయతో తింటేనే కమ్మగా
బాగా ఉడికినాయి కూడా. తొలపడేసినారా? అదే కనపడుతుంది.
వేస్తారు.
ఎండలో సొలపడేస్తేనే బాగుండేది మళ్ళీ.
పొంగుతాయి,
పిండి బాగుంటేనే ఫస్ట్ సోలా పొడి అన్ని తర్వాత.
బాగుంది.
పిండి ఒరిజినల్. దీంట్లో ఏం కలుపులేరు మొక్కజొన్న పిండి అది ఇది అట్లా.
పిండి కరెక్ట్గా ఉడికింది,
వేయించుకో ఇంకా 2-3.
బాగుంది. పిండి దాంట్లో బజ్జీలో ఇంకా ఎక్కువ మాట్లాడాలంటే నూనె కూడా లేదు ఎక్కువ, చూసినారా? లేకపోతే కొన్ని నూనె కారుతుంటాయి.
బాగుంది నూనె. నూనె అంటున్నా, బజ్జీ బజ్జీ బాగుంది.
ఇప్పుడు గుడ్డు పెడితే అప్పుడైతే ఏమంటారు కానీ నేను చేయను. నాకు ఆడ వచ్చి మస్తు పెట్టింది
కావులే,
చాలా గడ్డ కానీ.
బాగున్నాయి బా బజ్జీలు అయితే. ఎందుకంటే పిండి బాగుండాలి బజ్జీలు అంటే. పిండి బాగాలేకపోతే తినబుద్ధి కాదు, వేస్ట్ బుద్ధి. అది నవ్వుతుందా? వీడియో తీయపో నువ్వు పోయి పో.
వద్దు వద్దులే, వాళ్ళు పడనిస్తారు పడని.
సరే సర్లే సర్లే వద్దులే.
పట్టుకుంటా
డాడీని తీసావా?
కాదు హలో.
బాగా నవ్వుతుంది అనమాట.
నవ్వుతుందిలే కానీ.
ఓకే బా, మేము రైలు టికెట్ బుక్ చేసినా అది బుక్ అవుతుందో లేదో కన్ఫామ్ అవ్వలే. 5 గంటలకు తెలుస్తుందని అన్నారు. చూద్దాం, 5 గంటలకు కాలేదంటే వేరే రైలా ఏందనేది కథ అర్థం కావడంలే. ఇలా అయితే అలా పొద్దుగాల కాడుంటాం, నో డౌట్ అది. సరేనా? ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.